అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
Mana Manyam న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఆదివారం కురుస పార్వతమ్మ మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలైన జిల్లాలలో నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని ఆమె అన్నారు. నేను గిరిజన ప్రాంతంలో అన్ని జిల్లాలలో ఉద్యోగరీత్యా అనగా గిరిజన సహకార సంస్థలు సేల్స్మెన్గా మొదలుకొని జీసీసీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందని ఆమె అన్నారు.
నా పేరు కురుసా పార్వతమ్మ, మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు పాడేరులో మరి భారతీయ జనతా పార్టీ ఇంత బలోపేతం కావడానికి కారణము కురుసా బుజ్జయ్య అనే మరి అన్నయ్య గారు మరి స్వర్గస్థులు 2 సంవత్సరాల క్రితం స్వర్గస్థులయ్యారు. మరి అన్నయ్య మరి 1982 నుంచి ఈరోజు వరకు మరి పాడేరు గిరిజన ప్రాంతమైన పాడేరులో మరి అన్నయ్య గారు మరి 1982లో స్థాపించబడింది. ఆ రోజు నుంచి మరి ఈ రోజు వరకు అన్నయ్య గారు మరి స్థాపించిన భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేసుకుని వస్తున్నాము. అలాగే మా ఫ్యామిలీ అంతా కూడా మరి అన్నయ్య గారు స్వర్గస్థులైన తర్వాత.
అదేవిధంగా జీసీసీ సూపర్వైజర్ మరియు డివిజనల్ మేనేజర్గా అనేక సేవలు అందించానని, గిరిజన ప్రాంత ప్రజల మన్ననలు పొందుతూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా నాకంటూ ప్రజలలో స్థిరస్థానం సంపాదించుకున్నానని, అందుకే తనను అధిష్టానం గుర్తించి ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో పార్టీ గెలుపుకి నమ్మకంతో ఉన్నానని ఆమె మీడియా ముందు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నేను ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఎంతో సేవలు అందించి ఉన్నాను. అలాగే మొన్న రీసెంట్గా మరి గిరిజన కార్పొరేషన్లో డివిజనల్ మేనేజర్గా చేస్తూ రిటైర్ అయ్యి ఉన్నాను. రిటైర్ అయిన తర్వాత మరి పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. మహిళలందరికీ ఒకే తాటిలో తీసుకొని వచ్చి పాడేరులో ఈ నారీ శక్తి సమ్మేళనం అనే కార్యక్రమం కూడా మేము సక్సెస్ఫుల్గా జయప్రదం చేసుకోవడం కూడా జరిగింది. అలాగే ఈరోజు మేము ఎక్కడ కూడా రాజీ లేకుండా మా కుటుంబం తరఫున మరి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ప్రతి ఒక్క గ్రామానికి కూడా ప్రతి ఒక్క గిరిజన బిడ్డకి అందేటట్లు మా సేవలు అందిస్తూ ఉన్నాము. అలాగే ఈ యొక్క మరి కార్యక్రమంలో మరి నేను మరి 5 జిల్లాలు వెస్ట్ గోదావరి నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు మరి ఉద్యోగ రీత్యా అనేక కేడర్లో నేను ఉద్యోగం చేయడం జరిగింది. అలాగే అంతేకాకుండా నేను గిరిజన కార్పొరేషన్లో ఏకంగా 14 సంవత్సరాలు స్టేట్ ప్రెసిడెంట్గాను అలాగే మరి చైర్మన్గా కూడా చేయడం జరిగింది. ఇది కూడా ఎన్నికతోటే మరి స్టేట్ ప్రెసిడెంట్గా 14 సంవత్సరాలు ఏకధాటిగా చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా పాడేరులో మరి గిరిజన ఉద్యోగుల మరి యూనియన్ లీడర్ కూడా నేను ఉమెన్ ప్రెసిడెంట్గా కూడా ఎన్నికై ఓటింగ్తో ఎన్నికై ఇక్కడ మరి అనేక మరి అన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను. అలాగే మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ మరి ఈరోజు పూర్తి స్థాయిలో మరి బీజేపీ పార్టీలో వచ్చి సేవలు ఎన్నో రకాలుగా మరి భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాను. కాబట్టి అధిష్టానము గుర్తించి నాకు మరి పాడేరు అసెంబ్లీ స్థానం కానీ లేదా అరకు పార్లమెంటు స్థానం కానీ మరి టికెట్ ఇచ్చినట్లయితే నేను గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గెలవడమే కాదు, అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నది. కాబట్టి అధిష్టానం గుర్తించి నాకు అరకు ఎంపీ కానీ పాడేరు ఎమ్మెల్యే కానీ టికెట్ ఇచ్చినట్టయితే గెలిచి నేను వస్తాననేసి మా అధిష్టానానికి నేను కోరుకుంటున్నాను. మరి అధిష్టానం గుర్తించి ఆల్రెడీ రిజైన్ ఇచ్చే ముందు మరి TDP Bharatiya Janata party alliance అవ్వడం వల్ల మరి 2014లో నాకు ఇవ్వబోయే టికెట్టు మరి సాలూరు విజయనగరం జిల్లా మరి సంజయరానికి ఇవ్వడం జరిగింది. లేకపోయి ఉంటే ఆ రోజు 2014లోనే నేను మరి ఎంపీగా పోటీ చేసి గెలిచి ఉండేదాన్ని.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.